Welcome to MG9 news. గంజహల్లి యువనాయకుడు వీరనాయుడు ఆధ్వర్యంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న గంజహల్లి గ్రామ టీడీపీ నాయకులు, యువకులు. రోజు రోజుకు ఎమ్మిగనూరులో జోరు అందుకుంటున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ పార్టీ కార్యాలయంలో కర్నూలు పార్లమెంట్ వైకాపా అభ్యర్థి బివై రామయ్య, ఎమ్మెల్సీ మధుసూదన్, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో వైసీపీ జిల్లా కార్యదర్శి టి నాగేష్ నాయుడు, గోనెగండ్ల మాజీ ఉప సర్పంచ్ రవికుమార్ నాయుడు, గంజహల్లి సర్పంచ్ రాముడు వీరనాయుడు ఆధ్వర్యంలో టీడీపీ నుండి వైసీపీలోకి మాజీ ఎంపీటీసీ గంజలయ్య, బెస్త పెద్ద సవారి, బెస్త చిన్న సవారి, అరవ సోమన్న, బద్రి మాచాపురం, చాకలి వెంకటేష్, వీరేష్ బోయ, అరవ రాజశేఖర్లతో పాటు బెస్తబోయ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు భారీ జనసందోహంతో 300 కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ఇంటింటికి వాలంటీర్స్ సేవలు, సీసీ రోడ్లు, నవరత్నాల పథకాలు, ఇంటికే పెన్షన్స్, రేషన్స్ ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన వాటికంటే ఎక్కువ పథకాలే అమలుపరిచి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుర్తింపు తెచ్చి అభివృద్ధి పథంలో నడిపించే నాయకుడు జగనన్న అందిస్తున్న పాలన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైసీపీలోకి చేరడం జరిగింది. వీరికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా వైసీపీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకమ్మ ఈ సందర్భంగా ఆమె సంతృప్తిన ప్రతి కార్యకర్త కుటుంబ సభ్యులేనని, ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేసి మరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా రామయ్యను ఫ్యాను గుర్తుపై 2 ఓట్లు వేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందామని నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల నాయకులు హుస్సేన్ పటేల్, అల్లాబకాస్, మాజీ ఎంపీటీసీ బందే నవాజ్, కడివిల్లి అంపయ్య, డిష్ ఊరుకుందు, చాకలి రాముడు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.
వేసుకొని వెనక్కి ఉండం,
అట్లా వెనక్కి
మీరు వెనక్కి జరగాలన్నా ప్లీజ్.
అన్నా
రాముడికి రాముడు ఫస్ట్.
సరే నాయుడు ముందరు మీరు ఆడలు పడతాం అటు అటు జరగండి
అన్న కొంచెం ముందుకు రా అన్న.
అక్క, కొంచెం వెనక్కి పోతే
మనం అన్ని దండలు ఆడవా
అందరినీ నిలబెట్టిస్తా, నేను నిలబెట్టిస్తా.
సార్ ఒక్కటి మీరు వేసేది.
రానా ముందు రానా చేసుకోండి చేసుకోండి నువ్వు కూడా సార్ వస్తారు.
వెనక్కి వండి, మిగతా సైడ్ ఎలా అన్న, అడ్డం నిలబడద్దు. నువ్వు
రానా స్వామి
వద్దులే.
సార్ వస్తారు, సార్ వస్తారు. అయితే
రాముడు
ఇట్లా పంపి పక్క జరగండి.
జరగండి.
అయిపోయింది.
ఎన్ని జరగాల, ఎన్ని జరగాల, మీరు ఎన్ని జరగాల?
అటు కాదు,
పిల్లలు పక్కకి వెళ్ళిపోండి అమ్మా. యేసుల పక్కనండి, యేసుల పక్కనండి.
నువ్వు కూడా అన్నా, నువ్వు.
ఇక్కడ మధ్యలో శేఖర్.
రాగండి.